యాదవ సోదరి సోదరి మనందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యాదవ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అతిథులుగా విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, గతంలో ఈ యొక్క రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాదవ వన సమారాధన జరగాలంటే మాచర్ల నియోజకవర్గ యాదవ సోదరులు చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఉన్న యాదవులకి ఇది ఒక గుర్తింపు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో మీరు ఉండేటువంటి కలిసిమెలిసి ఉండే ఒక విధానము, ఒక సాంప్రదాయము మీరందరూ కూడా ఎంతో తెలివిగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి గుంటూరు దగ్గర ఏదో మంగళగిరి దగ్గర నుండి అన్ని నియోజకవర్గాల నుండి కూడా మీకు నాయకులు వస్తున్నారంటే మీ మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానము, మీరు వారి మీద చూపించేటువంటి ప్రేమే దీనికి కారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక రెండు విషయాలు మీ అందరూ తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి మాత్రం మీరు బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వేదిక మీద మన పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత టిటిడి పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు ఉన్నారు. మరొక సోదరులు మాజీ ఎమ్మెల్యే గారు మరి తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చి ఉన్నారు భరత్ గారు, ఇంకా పెద్దల వేదిక మీద ఉన్నారు. ఈ విషయం మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే ఈ యొక్క మాచర్ల నియోజకవర్గంలో ఇంకా పూర్తిగా రాజకీయంగా వెనుకబడి ఉన్నారనేది మీకు మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చూస్తా ఉన్నాం, ఈ యొక్క ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం అపోజిషన్ లో ఉన్నా కానీ పార్టీలలో రెండు పార్టీల్లో కూడా కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు, తన్నులు తింటున్నటువంటి వారు దేశ ఈ గ్రామాలు వదిలిపెట్టి.
పోతున్నటువంటి వారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నటువంటి వారు రెండు పార్టీల్లో కూడా ముఖ్యంగా యాదవ సోదరులు ఉంటున్నారు. ఇది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. తెలివితో మీ సంపాదనతో ముందుకెళ్ళి మీ పిల్లలు చదివించుకొని ఒక మంచి భవిష్యత్తును చూపించాలి తప్ప పార్టీల కోసం, రాజకీయాల కోసం మీరు కొట్టుకొని ఎవరి కోసమో మీరు తన్నులు తిని పోలీస్ స్టేషన్ లో తిరగాల్సిన అవసరం లేదని చెప్పేసి రాజకీయ నాయకుని అయినప్పటికీ కూడా నా కులం మీద నాకున్నటువంటి ప్రేమ అభిమానంతో మీ అందరి యొక్క మంచి కోరి నేను తెలియజేస్తున్నానని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఒకప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం ఈ యొక్క రాజకీయాల్లో యాదవులు ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇవాళ గ్రామాల్లో సర్పంచ్లు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, జడ్పీటీసీ అయ్యారు, ఎమ్మెల్యేలు కూడా అయ్యారు ఈ యొక్క నియోజక ఈ యొక్క పల్నాడు జిల్లా నుండి. మరి దానితో పాటుగా మీలో తెలివితేటలు కూడా ఇంకా పెరగాలి. భవిష్యత్తులో ఎలాంటి గొడవలకు పోకుండా మీకు మీరే నాయకత్వం వహించుకోవాలి. గ్రామాల్లో మీరే చిన్న చిన్న సమస్యలుంటే మీరందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే గోవర్ధనగిరిని ఎత్తాడో ఆ గోవర్ధనగిరిని ఎత్తినప్పుడు నుండే ఇవాళ వన సమారాధన నుండి వచ్చినాయి. ఈ వన సమారాధన దేనికై అంటే కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు అనుసంధానంగా ఉండాలి. ఈ రాష్ట్రంలో మనమే కాదు, మనతో మన పక్కన ఉన్నటువంటి కులాల వారిని, మతాల వారిని, మన పక్కింటి వారిని కూడా మనం గౌరవించాలని చెప్పేసి నేర్పినటువంటిది గోవర్ధనగిరి పర్వతం ఆ రోజు శ్రీకృష్ణ భగవానుడు. అదే విధంగా ఈ వన సంరాధనలో కూడా మనం అందరం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
S S real estates, S S real estates, Srisailam road, S K B degree కళాశాల ఎదురు, మాచర్ల.
ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి, తోట సుబ్బారావు, నాన్నయ్య యాదవ్. సంప్రదించవలసిన phone number nine eight four nine five four five three one five eight. మరొక number nine zero double zero zero eight nine one double three. ఇంకో number nine eight double six six nine two seven zero eight. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్ లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద proprietor Eerla Suresh. Phone number nine one double three six four one nine three four. మరొక number six three zero double two eight three double zero seven. ఇంకో number eight one two five two one eight nine eight six.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line. Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును. Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు. అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగుల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం seven zero nine five five four three four seven one. మరొక number double nine zero eight seven five double three six two నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, B S N L office ఎదురు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు.